హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel అమ్మమ్మ చేతి వంటలు. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ ఎంతో టేస్టీగా అప్పటికప్పుడు తయారైపోయే మసాలా వడలండి. ఈ మసాలా వడలని ఈ చల్లటి వాతావరణంలో వేడివేడిగా చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. అదేవిధంగా తయారు చేయడం కూడా ఈజీ ప్రాసెస్లో ఎలా తయారు చేయాలో ఈరోజు చూద్దాం. ముందుగా ఈ మసాలా వడల కోసం వన్ కప్ శనగపప్పుని ఒక ఫోర్ అవర్స్ ముందు బాగా నానబెట్టుకొని ఉండాలి. ఈ విధంగా ఫోర్ అవర్స్ నానబెట్టుకున్న పప్పులో నుంచి వాటర్ అన్నీ వంపేసి ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. పప్పు అంతా కాకుండా ఒక పిడికెడు పప్పు పక్కన పెట్టుకొని మిగతా పప్పుని ఈ మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే వన్ ఇంచ్ అల్లం ముక్క, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకోవాలి. ఈ విధంగా ఈ మసాలా వడలోకి దాల్చిన చెక్క వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. అందులోనే వన్ టీ స్పూన్ ధనియాలు వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్లు వేయకుండా ఈ విధంగా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్న పిండిని మనం ముందుగా పప్పు తీసుకున్న బౌల్లోకి వేసుకోవాలి. అందులోనే వీలైనంత సన్నగా చాప్ చేసుకున్న హాఫ్ కప్ ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వన్ టీ స్పూన్ గరం మసాలా, టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండిలో వాటర్ అసలు వేయకూడదండి. మనం వేసిన ఆనియన్స్లో నుంచే వాటర్ సరిపోతుంది. ఈ విధంగా పిండి అంతా బాగా మిక్స్ చేసుకొని ఈ పిండిలో నుంచి కొంచెం కొంచెం తీసుకొని వడలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ వడ మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా చూస్తున్నారు కదా, ఈ విధంగా వడలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా వడలాగా ప్రిపేర్ చేసుకొని స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా వడలన్నిటినీ వేసుకోవాలి. ఈ విధంగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వడలను ఫ్రై చేయడం వల్ల ఈ వడలు లోపలి వరకు ఫ్రై అయ్యి చాలా క్రిస్పీగా మంచి టేస్టీగా వస్తాయి. అచ్చం స్ట్రీట్ స్టైల్లో ఎలా తయారు చేస్తారో అదే విధంగా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ టేస్ట్ వైజ్ కూడా అదే విధంగా మంచి టేస్ట్తో వస్తాయి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత ఈ వడలను తీసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే విధంగా మిగతా పిండిని కూడా వడల్లాగా ప్రిపేర్ చేసుకొని బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోయేలా ఉండే స్ట్రీట్ స్టైల్ మసాలా వడలు రెడీ. మీరు కూడా ఇదే విధంగా ఒక్కసారి ప్రిపేర్ చేసి ఎలా వచ్చినాయో కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.